ఫ్రెండ్స్, ఇది చూడండి, ట్రిమ్మింగ్ మిషన్, రకరకాల ట్రిమ్మింగ్ మిషన్. దీంట్లో పెద్దది ఉన్నాయి, చిన్నది ఉన్నాయి మీకు చూసారా? సో ఇటువంటి ట్రిమ్మింగ్ మిషన్ తీసుకొని వచ్చి మీరు లోకల్గా ఎక్కువ స్టూడెంట్స్ ఉన్న ఏరియా, మంచి రద్దీ ప్రాంతంలో మీరు స్టాల్ పెట్టుకుని సేల్ చేయొచ్చు. చూడండి, ఇటువంటి మోడల్ మనకి లోకల్గా దొరకదు, ఆన్లైన్లోనే ఉంటాయి తప్ప. మంచిగా ఉంటాయి. అది మాత్రం కాదండి, ఇటువంటివి సేల్ చేయడం ద్వారా మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇటువంటివి 30,000 50,000 ఉంటే ఇది స్టార్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కూడా దీన్ని మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు. చేసుకొని ఇంకా ఎక్కువ కూడా మీరు ఆదాయం పొందొచ్చు. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఫెయిలియర్ అవ్వని బిజినెస్ ఐడియాల్లో ఇది కూడా ఒకటి. నెలకి 30,000 నుంచి 50,000 వరకు గ్యారంటీ వస్తుంది లాభాలైతే. ఎందుకంటే లోకల్గా ఈ మోడల్స్ ఉండవు. రేట్ పెట్టుకోండి, ఒక పీస్ మీద ఈజీగా 200 మార్జిన్ పెట్టుకునేలా చేయండి, అప్పుడే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.